నిజామాబాద్లో స్నేహితురాలుగా నమ్మించి ఓ మహిళ భారీ దొంగతనానికి పాల్పడింది. కుమార్ గల్లీలోని విషన్ ఇంటి సెల్లార్లో ఉన్నటువంటి బ్యూటీ పార్లర్లో పనిచేస్తున్నటువంటి గౌతమి అనేటువంటి మహిళ ఇంటి వారితో సన్నిహితంగా మెలిగింది. అవకాశాన్ని చూసి ఇంటి తాళాలను డూప్లికేట్ తయారు చేసింది. విషన్ ఇంట్లో పలుమార్లు డబ్బులు చోరీకి గురయ్యాయి. దీంతో యజమాని సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇటీవలే గాయత్రి 18 తులాల బంగారం, 1250 గ్రాముల వెండి, ఇంకా కొంత నగదును చోరీ చేసింది. ఇక దీనిపైన విచారిస్తున్నటువంటి వన్ టౌన్ ఇన్స్పెక్టర్ రఘుపతితో మా nizamabad ప్రతినిధి Anand Paul face to face.
స్నేహితురాల్ని నమ్మించి నకిలీ తాళం తయారు చేసుకుని భారీ చోరీకి పాల్పడింది. అయితే కుమార్గల్లో ఈ సంఘటన జరిగింది. సీసీ ఫుటేజీల ఆధారంగా బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఒకటో టౌన్ ఎస్హెచ్ఓ రఘుపతి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే దొంగతనం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు రావడం జరిగింది, దాని మీద ఏ కోణంలో అసలు ఎందుకు దొంగతనం జరిగింది?
ఆమె ఎవరైతే నేరస్తురాలు ఉన్నదో తను గాయత్రి అని చెప్పేసి గత 3 సంవత్సరాల నుంచి వీళ్ళకి వాళ్ళకి పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయాలని ఆసరాగా చేసుకొని ఈమె ఇంట్లోకి వెళ్ళడము, వాళ్ళతో పాటు కలిసిమెలిసి మెలగడం అనేది జరుగుతూ ఉండే. ఆ క్రమంలోనే వాళ్ళకి సంబంధించిన డోర్కి సంబంధించిన తాళం చేయి కూడా ఒకటి వాళ్ళకి తెలియకుండా తీసుకొని దగ్గర పెట్టుకున్నది. వీళ్ళు ఎటుపోయే మూమెంట్ వీళ్ళు ఎప్పుడైతే ఆబ్సెంట్ ఉంటారో ఇంట్లో ఎవరు లేని టైంలో చూసి అది ఈ దొంగతనానికి పాల్పడడం జరిగింది. అంతకుముందు కూడా జరిగింది, దొంగతనం జరిగితే అది వాళ్ళకి ఇంట్లో డౌట్ వచ్చి వాళ్ళు సీసీ కెమెరాస్ అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కూడా మొన్న 19వ తారీఖు వాళ్ళు బంగారం కోసం చూస్తే ఆ బంగారం లేకపోయేసరికి ఆ సీసీటీవీని వెరిఫై చేసుకుంటే 13వ తారీఖు ఈ అమ్మాయి ఎవరు లేని టైంలో ఇంట్లోకి చొరబడి దొంగతనం చేసినట్టుగా నిర్ధారణ అయింది. దాని మీద కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఆమెను అరెస్ట్ చేసి కోర్టు కూడా పంపిస్తా ఉన్నాం. ఆమె దగ్గర నుంచి దాదాపు 80 గ్రాముల బంగారము, తర్వాత 1300 గ్రాముల వెండి, ఒక 50,000 రూపీస్ రికవరీ చేయడం జరిగింది. ఫర్దర్ కూడా ఆమె ఇంకెక్కడన్నా కానీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆమె ఎక్కడన్నా వేరే ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్ట్ చేసిందా లేకపోతే ఎక్కడన్నా దాచిపెట్టిందా అనేది కూడా మళ్ళీ కస్టడీకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంటుంది.
అయితే బాధితులు మటుకు భారీగానే చోరీ చేసింది, 21 లక్షల నగదు పోయిందని చెప్పి అంటా ఉన్నారు. దానిపై మీరు ఏమంటారు సార్?
అది లాస్ట్ వాళ్ళు చెప్పేది ఏంటంటే లాస్ట్ జూన్ జూలై నుంచి మాకు అప్పుడు పోయింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సెప్టెంబర్లో వాళ్ళు చూసుకున్నారు, ఎప్పుడు పోయింది ఎక్కడ పోయింది అనేది కూడా క్లారిటీ లేకుండా అయినా కానీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్ విషయాలు తెలుస్తాయి.
అయితే బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని, కొంతమేరకు కూడా రికవరీ చేశామని, నిందితులను రిమాండ్కి తరలిస్తున్నామని చెప్పేసి పోలీసులు అంటున్నారు. అయితే ప్రస్తుతం అయితే రికవరీ చేసిన వాటిని కూడా చూసుకోవచ్చు. నగదు కొంత మేరకు నగదు, అంతేకాదు గోల్డ్ ఆర్నమెంట్స్, ఇక్కడ వెండి ఆర్నమెంట్స్ కూడా పోలీసులు రికవరీ చేసుకున్నా ఉన్నారు. అయితే కేవలం 3-4 గంటల్లోనే ఈ కేసును కూడా ఛేదించి పోలీసులు బాధితురాలిని కూడా కస్టడీకి తీసుకొని రిమాండ్ కూడా తరలిస్తూ ఉన్నారు. అయితే నగదుతో పాటు కొంత మేరకు వెండి వస్తువులను, బంగారు ఆభరణాలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా కానీ అనుమానిత వ్యక్తులు కనిపించినా ఎవరికి కూడా ఎవరిగా కొన్ని ప్రాంతాల్లో ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనిపిస్తే పోలీసులు కూడా సమాచారం ఇవ్వాలని చెప్పేసి కూడా తెలుపుతా ఉన్నారు. ఎవరైనా కానీ ఇతర ప్రాంతాలకు వెళ్తే తాళం వేసినప్పుడు కూడా సంబంధిత పోలీస్ స్టేషన్లకు సంబంధిత పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇచ్చి వెళ్ళాలని కూడా పోలీసులు సూచిస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే భారీగా నగదు చోరీకి గురైంది. దీనిపై కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నామని పోలీసులు అంటున్నారు. చోరీకి సంబంధించిన బాధితులు కూడా 1వ టౌన్ పోలీసులో ఫిర్యాదు చేశారు. అయితే ఇదే అంశంపై మనతో బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బోలే, కబ్ సే చోరీ హువా, కైసా హువా,
अभी 2-3 महीने से 4 महीने से चल रहा। अब क्या क्या हुआ, कैसा हुआ नहीं मालूम। बाद में घर में चोरी हुआ बोलते हम डाउट से क्या करें, हम सीसी कैमरा लगाए घर में। सीसी कैमरा लगाया तो उसमें मिला फुटेज मिले तो हम सर को कंप्लेंट करें। कंप्लेंट करते तो कुछ थोड़ा रिकवरी हुआ, कुछ बाकी है।
पूरा कितने अमाउंट गया, कितना गोल्ड गया, कितना सिल्वर गया,
21 लाख नहीं कैश, 180 ग्राम गोल्ड, ऐसा 1.5 किलो सिल्वर।
तुम्हारा कैसा पहचानते उन्हें?
हमारे बच्चों के से पहले ट्यूशन करा था इसका बहन, ऐसा बहुत दिनों से परिचय हम लोग, हाँ, ऐसा।
రైట్, ఇది పరిస్థితి. అయితే బాధితులు కూడా సీసీ ఫుటేజ్ ఆధారంగానే పోలీసులకు ఫిర్యాదు చేశారని పోలీసులు మటుకు పూర్తి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా 9,  nizamabad.